పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నది పెద్దాయనా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రకంగా ఈరోజు పరిపాలన జరుగుతూ ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అందుకే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళని మద్దతు ఇయ్యద్దని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నాను. ప్రకాష్ రెడ్డి పోటీ చేస్తేనే పదహారు వేలతో ఓడించినాడు. ఇప్పుడు ఎక్కడి నుంచో వచ్చిన వానికి మనం సపోర్ట్ చేయాలా వద్దా అని ఆలోచన చేసుకునే బాధ్యత మన ఆంధ్ర ప్రజలు ఉంది. మన గౌరవాన్ని మనం పెంచుకోవాలంటే నేను అభివృద్ధి చేసినానా లేదా అనేది ఆలోచన చేసుకోండి. నాకు ఏ రాజకీయాల కంటే ముందు మన నియోజకవర్గం బాగుండాలనేది, నేనే ఉండాలనేది కాదు. అవకాశం వచ్చింది ఉండాలనేది గమనించుకోండి. మీరంతా కూడా రాజకీయాల కోసం ఎప్పుడూ నేను పరిగెడలే, రాజకీయమే నా దగ్గరకు వచ్చింది. అది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఏదున్నా కొత్త క్యాండిడేట్ కావాలనే పరిస్థితి ఎప్పుడు ఉండాలంటే ఏ రకంగా కూడా డెవలప్మెంట్ చేసినప్పుడు చేయనప్పుడు అలా ఆలోచిస్తే పర్వాలే. ఏం కొత్తగా వాళ్ళు వస్తే మళ్ళా ఐదేళ్ళు వెనకబడిపోతాం. అది గమనించుకోండి. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఇక్కడ మళ్ళా మీ సేవ చేసే భాగ్యం మాకు కలిగింది. ఎన్నాళ్ళు అల్లా భగవంతుడు ఎప్పుడైతే ఎన్నాళ్ళు అవకాశం ఇస్తామో అన్నాళ్ళు చేస్తాం, కానీ ఇదే మాకు పర్మనెంట్ కాదు. ఏదో పెద్దల పుణ్యమో ప్రజల సహకారమో దేవుని దయతో రాజకీయాల్లో ముందుకు పోతా ఉన్నాం, కానీ మేము కావాలనుకోలే, వచ్చిందాన్ని వదులుకోలే అనేది గమనించుకోండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. సరే, కొంతమంది ఆలోచన చేసేవాళ్ళు, అందరూ ఆలోచన చేయాలి. ఇప్పుడు రోజు మనము ఈశ్వరునో లేకపోతే ఇంకో దేవునో కొలుస్తూ ఉంటాం, మీరు అల్లాని కొలుస్తారు. అల్లా వద్దనుకుంటాము, అది భక్తి. రోజు సినిమాలు చూస్తుంటాము, చిరంజీవి సినిమా, ఎన్టీఆర్ సినిమా, లేకపోతే చరణ్ చరణ్ రామ్ చరణ్ సినిమా. ఈ విధంగా సినిమా చూసేటప్పుడు రోజు ఈయనే ఉంటాడులే, ఈ సినిమా వద్దులే అనుకుంటాము. అది అభిమానం, ఇది భక్తి, అది అభిమానం. అంతేగాని ఎవరున్నా డెవలప్మెంట్ చేస్తా ఉన్నామనేదో రాజకీయాల్లోనే చెప్పేసి ఆలోచించుకోవాలి. కానీ కొత్త ముఖం చూడాలా చూసుకో. కొత్త ముఖం కావాలంటే ఒక మంచి, ఇప్పుడు కొత్త ముఖాలు కూడా ఇప్పుడు దీంట్లో నలుగురు ఉన్నారు. ఎవరో అన్ని పార్టీలు పదకొండు మంది పోటీ చేస్తున్నారు, నలుగురు ఉన్నారు దాంట్లో. మీరు ఎవరన్నా అలాంటి కావాలనుకుంటే కొత్త ముఖాలకి వేయండి, పర్వాలే, మీకు నమ్మకం ఉంటే. ఒకటే చెప్తా, ఓటు సద్వినియోగం చేసుకోండి, దుర్వినియోగం చేయొద్దండి. ప్రశాంతత చూసుకోండి, డెవలప్మెంట్ చూసుకోండి.
అంతేగాని ఇలాంటి మనకు సంబంధించిన జిల్లా కాదు, మన ఊరు కాదు, ఇలాంటివి ఎంకరేజ్ చేస్తే రేపు మత కలాలు అలజడి. నేను బీజేపీ తరఫున ఆదోనిలో గెలిచిన అనే విర్రవీగుతారు. డిపాజిట్లు రారాదు. వాస్తవంగా చెప్పాలంటే డిపాజిట్లు కూడా రారాదు. నీతిగా న్యాయంగా ఆలోచన చేస్తే డిపాజిట్లు రారాదు. ఆయన భాష ఏ విధంగా ఉందో చూస్తూ ఉన్నాం, అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈరోజు పరిస్థితుల్లో. ఇలాంటి వాడిని మనము ఆదరిస్తే రేపు పొద్దున్న ఇబ్బంది పడేది మనమే, మనం గమనించుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈడ మనందరం కూడా అందుబాటులో ఉంటున్నాం, ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, ఇక్కడే చదివినాం. ఏ రకంగా కూడా ఎవరు వచ్చినా మన సహకారం ఉంటుంది, తోడుంటాం. కుల మత భేదాలు లేవు మాకంతా కూడా. ఆ విధంగా ఆలోచించే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రషీద్ లాంటి వారు కూడా అడ్వకేట్లు కూడా ఈ విధంగా ఈరోజు వచ్చిన వెంటనే భోజనాలు ఏర్పాటు చేసి ఆయన మద్దతు తెలిపినందుకు కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు చేస్తా ఉన్నాను. ఏదన్నా రషీద్ చెప్తాను, ఎలక్షన్లో మన మిత్రుడు రషీద్ని కలిసేదానికి వచ్చినాను. ఏదున్నా కూడా మిత్రుడుగా మన గతంలో కూడా సహాయం చేసినాడు, ఇప్పుడు కూడా సహాయం చేస్తూ ఉన్నాడు. ఏమన్నా నాకు సెంటిమెంట్ ఇది, రషీద్ ఇంటికి వచ్చిపోతే ఖచ్చితంగా మంచి జరుగుతా అని చెప్పేసి. అంటే ఆ మంచితనం ఉంది కాబట్టి మనం కూడా ఇక్కడికి వచ్చి ఆయనతో కలిసి మాట్లాడే సపోర్ట్ చేయమని చెప్పేసి కూడా అడుగుతూ ఉంటాం. ఏదున్నా ఒక అడ్వకేట్గా ఆయన కూడా మద్దతు తెలిపినాడు. ఈ ఉండే పరిస్థితుల్లో మనం ఇప్పుడు అవసరం ఇక్కడ ఆదోనికి. ఆదోనిలో మూడు జెండాల పార్టీ తరఫున మతతత్వ పార్టీ వాళ్ళు పోటీ చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఆ పరిస్థితుల్లో ప్రతి వారు కూడా ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయొద్దని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను. ఎందుకంటే కొత్త వారికి అవకాశం ఇచ్చారంటే మన ప్రాంతమంతా కూడా వెనకబడిపోతారు. ఏదున్నా బీజేపీ పార్టీ ఈ రాష్ట్రంలో వచ్చే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు స్వార్థ రాజకీయాల కోసమే బీజేపీతో ఆయన కేసుల కోసం మోడీ కాళ్ళు పట్టుకొని కూటమిలో కలిసినాడు. ఎందుకంటే మైనార్టీల మనోభావం దెబ్బతీసే పరిస్థితిలోన చంద్రబాబు నాయుడు ఇది రెండోసారి. మైనార్టీలు గమనించినారు, గతంలో కూడా ఏదో ఎక్స్క్యూజ్ చేశారు, మళ్ళా ఈసారి అదే పని చేసినారు. ఆ విధంగా ఈరోజు మైనార్టీలకంతా అవమానపరిచే విధంగా చంద్రబాబు నాయుడు చేసే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఒకటే, రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాడు, ఆయన గుర్తించినారు మైనార్టీల్ని. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్ఆర్సీకి సిఏఏకి మద్దతు ఇచ్చే పరిస్థితి.